అవునా?
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మేము చాలా బాగున్నాం. చాలా రోజులైంది వీడియో చేసి, ఈరోజు ఇలా మేము ముందుకు రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా ఇంట్లో చిన్న స్వీట్ చేస్తున్నాం. స్వీట్ ఏదంటే టెంకాయతో స్వీట్. ఎలా చేస్తామండి వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాం.
కృప, ఇప్పుడు ఏం చేయాలి దీన్ని చెప్పు.
ఆ టెంకాయ పైన బొసుకంత ఉంది కదా, దాని అంతా తీసేసి తర్వాత మళ్ళీ చెప్తా.
ఓకే. పలగొట్టనా?
పగలగొట్టబాక, నేను బొసుకు ఒకటే తీయమన్నాను.
సరే అయితే.
పగలగొట్టమని చెప్పలేదు. అదిగో పైన ఇగో చిన్న బొసుకులు ఇలా రంధ్రాలు లాగా ఉన్నాయి చూడు, కళ్ళు వీటికి రంధ్రం చెయ్యి, ఏ దానికైనా ఒక్కదానికి చెయ్యి.
ఓకే. కళ్ళు కళ్ళు ఒకటేనా? దీన్ని చేస్తే ఇదైతే ఒకరు పెద్దగా ఉంది ఇప్పుడు.
చెయ్యి, జాగ్రత్త.
ఇదైతే నువ్వే చేసేచ్చు కదా కృప, సింపుల్గా ఉన్నా.
అవునయ్యా, ఏమో అది పగలగొట్టాలి, ఇలాంటి ప్రయోగాలు ఏమన్నా ఉంటాయేమోని.
ఏం లేవు. ఓయ్ నీళ్ళు కదులుతున్నాయి లోపల.
అయ్ నీళ్ళు నాకై
తాగు నువ్వే, సరిపోదా?
సరిపోద్ది.
చాలా వచ్చాయి కదా కృప.
అవునా?
తీయగా ఉన్నాయా. పొడిని మెత్తగా దంచాను. ఇప్పుడు దీంట్లోకి బెల్లం వేస్తున్నా. తీపి కోసం బెల్లం వేస్తున్నా. కొంచెం ఉప్పు వేస్తున్నా. ఈ దంచిన పొడిని కొద్ది కొద్దిగా టెంకాయలకైతే పెడుతున్నా.
సరిపోతుంది కృప,
కొంచెం కొంచెంగా పెట్టాలి. ఇట్లా కొంచెం కొంచెంగా టెంకాయలకు మొత్తం
పని చేస్తా చెప్పు.
ఇట్లా దంచుకున్న పొడిని కొంచెం కొంచెంగా టెంకాయలకు మొత్తం పెడుతున్నాను. కొంచెం లేటు ప్రాసెస్ ఇట్లా చేయటం.
ఇంతే కృప, భలే చేసావు కదా. ఇప్పుడు ఇందులో అయితే కర్రపులు పెట్టేస్తున్నాను. కాల్చేటప్పుడు బొగ్గులు బాకుంటా లోపలికి, దుమ్ము లేకుంటే ఆ ఫ్లేవర్ అనేది బయటకు రాకుండా.
దుమ్ము లాంటి పోకుండా. ఆహా, రెడీ అయిపోయింది అయ్యా. బాగుంది.
బాగుంది.
కృప ఏమన్నావా? ఇంట్లోకి స్వీటా?
స్వీట్.
స్వీట్ కాదు ఇది. చిన్న పిల్లలప్పుడు ఎన్నోసార్లు ఇలా చేసుకొని తినున్నాం తెలుసా ఫ్రెండ్స్.
చిన్నపిల్లలప్పుడు మనం
ఈ వీడియో చూస్తున్నా మీరు కూడా ఇలాంటిది ఎప్పుడైనా చేసుంటే కామెంట్ చేయండి. చేయకుంటే ఉండరబ్బా పల్లెటూరులో చేసే ఉంటారు.
ఒక ప్రయోగం, చిన్న చిన్న వంటలు, ఇలాంటి జ్ఞాపకాలు చాలా ఉంటాయి. బాగా కా అయ్యో ఇంకా బాగా కాలాలి అది.
చిన్ననాటి జ్ఞాపకాలు. సబ్స్క్రైబర్లో ఒకరు అడిగారు, చాలా రోజులు అవుతుంది అడిగి, అలాగే ఎప్పుడైనా తిన్నారా మీరు అని ఈ విధంగా చేసుకొని.
ఏమనియా
నేను చిన్నతనంలో ఒక్కసారి మాత్రమే తినున్నాను, మర్చిపోయా అసలు ఎలా చేస్తారు దాన్ని అనేది మర్చిపోయాను. ఈరోజు <laughs> మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాం, ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్నా మీరు కూడా ఈ యొక్క స్వీటు, అంటే ఇది స్వీట్ కాదులే, చిన్నతనంలో పిల్ల పిల్లకాయలుగా ఉండేటప్పుడు చేసుకో ఉంటారు పిల్లలప్పుడు.
తీపి జ్ఞాపకాలలో ఒకటి పిల్లలప్పుడు.
ఇలాంటి చేసుంటే కామెంట్ చేయండి అండి, మీ పల్లెటూరు లైఫ్ స్టైల్ ఎలాగుందని కామెంట్ చేయండి. దాన్ని బట్టి మేము కూడా ఆ వీడియోస్తో మీ ముందుకైతే వస్తూ ఉంటాం, అంతేనా?
అవును, వస్తా ఉంటాం.
ఇలాగా మనకి అంటే వాషింగ్ మిషన్ పంపించారు కదా, అక్క వాళ్ళైతే ఇలా చేసుకొని తినేదంట. అక్క వాళ్ళైతే ఇప్పుడు ఇండియాలో లేరు, అమెరికాలో ఉన్నారు కాబట్టి అక్క వాళ్ళు అక్కడ చేరి చూస్తుంటారు వీడియోలో. ఆహా, ఆలో కృపావతి వాళ్ళు కూడా చేశారు. అని చిన్నతనంలో ఎప్పుడో ఒకసారి తినున్నా. కృపావతి టంకాయ పగిలి పెట్టుకుంది, మురికొస్తుంది అందులోంచి.
బాగా కాలాలి. ఉండు ఉండు ఉండు.
ఎక్కువ
ఆ పక్క పెట్టు, ఆ పక్క పెట్టు. అంత
పగిలిపోద్దాము,
బాగా కాలితే ఇట్లా పొగుళ్ళు వస్తుంది. పొగుళ్ళు వచ్చినప్పుడే మనకు బాగా కాలిందని అర్థం.
అది లోపల ఉడకాలి కదా బాగా.
ఉడికిపోద్ది అదంతా, సెగకు ఉడికిపోతుంది. మండిపోతుంది, తీసేసి మాడిపోతుంది ఏమన్నా.
మాడదులే,
రెడీ అయిపోయినట్టే మన స్వీటు. ఇంకా తీసేసి చల్లారుతుంది. బాగా చూడు పొగులు ఎట్లా చేస్తుందో.
బాగా ఉడకని, ఎంత ఉడికితే అంత బాగుంటుంది టేస్ట్.
బాగా ఉడికింది, పగుళ్ళు బాగా వచ్చేసి బాగా ఉడికింది మన స్వీట్. ఇప్పుడు చల్లారినాక కొంచెం సేపు వెయిట్ చేద్దాము, తీసి పక్కన పెడుతున్నాం.
ఫుల్గా వచ్చేసింది.
చూడు ఇట్లాగే చూడు,
తర్వాత మాడిపోయింది చూడు, బాగుంది.
ఇదిగో ఇక్కడ బాగా ఉడికి బయటకు వచ్చింది,
అటు పెట్టుకోకు, మొత్తం అదంతా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. అందుకని ఇదిగో ఇదిగో ఇక్కడ కానీ చూడు, ఇక్కడ కానీ చూడు, బాగా ఉడికింది.
బెల్లం కదా కరిగింది ఎక్కడ.
ఇదిగో ఇక్కడ ఇక్కడ చూడు, బాగా ఉడికింది. ఇప్పుడు మనం దీన్ని వేడి మీద పట్టుకోలేము, అందుకని కాసేపు పక్కన పెడదాము, చల్లారుతుందా తర్వాత తిందాము.
అందుకని పక్కన పెట్టు. బాగా చల్లారిపోయిందండి.
బాగా చల్లారిపోయింది, కొంచెం వెచ్చగా ఉంది, కొంచెం వెచ్చగా ఉంది, అంత మరి కాలట్లా.
కానీ ఆ కర్ర తీసి బాగా ఉడికిపోనాయండి లోపల.
బాగా ఉడికిపోయింది.
కొంచెం ఒక ముక్క ఇక్కడ అట్ట కాదు, ఇట్టు గొయ్యి ఇట్ట
రౌండ్గా కొయ్యాలా
అట్ట గొయ్యి, మరి పైన గొయ్యి ఆడ గొయ్యి.
ఇట్లాగా?
పిల్లలకు ఉండద్దు, స్కూల్ నుంచి వస్తలా తీయా.
లోపల సగం ఉందే ఉంది ఏదో, ఉడికిపోయింది బాగా, అది
బాగా ఉడికింది.
కాలుతుంది కొంచెం.
పిల్లలకు ఉండి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తింటారు.
బాగా ఉడికిపోయింది అది. కొబ్బరి ఉడికిన తర్వాత బాగా టేస్ట్గా ఉంది. తీపి పప్పు కొబ్బరి ఎక్సలెంట్గా ఉంది. తినురయ్యా, బాగుందా?
మేము చిన్నప్పుడు చేసాం కానీ ఈ విధంగా చేయలేదు.
ఎలా ఉందియా?
లోపల అసలు పాకం అయిపోయింది, బెల్లం పప్పు మొత్తం.
బాగా ఉడికింది కొబ్బరి. అది ఆ భాగం వచ్చింది, ఆ భాగం వచ్చి పిల్లలు మేము తింటాము. ఈ పై భాగం వరకే ఇప్పుడు తింటున్నాము. ఇంకా లోపల గుజ్జుంది పోసుకోయా దాంట్లోన. చాలా బాగుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇదనమాట వీడియో. చిన్నప్పుడు చిన్నతన జ్ఞాపకాలలో ఇది మనం చేసుకునే స్పెషల్ స్వీట్ కదా.
అవును,
ఈరోజు మాత్రం చాలా స్పెషల్గా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. మేము ఎప్పుడు చేసినా అది లోపల పిట్టి పిట్టిగా ఉండేది, కాబట్టి ఈరోజు జ్యూసీ లాగా వచ్చింది.
బాగా ఉడికింది.
చాలా ఆ జ్యూసీ చాలా టేస్ట్గా ఉందండి. ఇది మా పిల్లలకే తెచ్చి పెడతాం. పిల్లలు వచ్చి ఏ విధంగా వాళ్ళు అంటే ఎప్పుడు తినలేదు కదా ఇలాంటి, అయ్యా మేము చేయాల్సిన పని మా అమ్మ నాయన చేస్తున్నారు మా కోసం అని అనుకుంటారేమో.
ఎప్పుడు తినలేదు వాళ్ళు.
అంటే పిల్లల చేష్టలు మేము చేస్తున్నాము.
అవును.
ఇదండి మీరు
రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
సెలవు, Bye bye.
Bye bye.
మీరు కూడా ఇలాంటి ఇలాంటిది ఒకటి చేస్తుంటే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.